ఆ సిద్ధం పోస్టర్ చూస్తా ఉన్నాను. సరే, దాని గురించి మాట్లాడదాం. సిద్ధం అయ్యే ముందు, మేము సిద్ధమయ్యే ముందు నేను నాలుగు అడుగుతా. నువ్వు ఎక్కడ, రాజధాని ఎక్కడా అని చెప్పు. పోలవరం ఎక్కడా, నీ డిఎస్సి ఎక్కడా, జాబ్ క్యాలెండర్ ఎక్కడా, రోడ్లు ఎక్కడా? ఇవన్నీ ఏమీ లేకుండా నువ్వు సిద్ధమై వస్తానంటే ఇక్కడ ఓట్లు వేయటానికి ఎవ్వరు పిచ్చివాళ్ళు కాదు అని మీరు తెలియజేసుకుంటా ఉన్నాం. ఆయన చాలా కోపంగా చూస్తున్నారు. ఎవరిని చూస్తున్నావా ఇంత కోపంగా? నువ్వు పవన్ కళ్యాణ్ అభిమానులను చూస్తున్నావా కోపంగా? మీరు ఎంత అమాయకులయ్యా పవన్ కళ్యాణ్ గారి అభిమానులంటే. కాబట్టి కనీసం ఫ్లెక్సీలు వేసుకునేటప్పుడు నవ్వండి అయ్యా మీరు అని చెప్తా ఉన్నా. ఒకటి. రెండు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు జిల్లా ఈ చుట్టుపక్కల ఒక కుల రాజకీయాలకు తెరదీశారు. అంటే మీరు ఏ కులానికైనా ఇచ్చినా కూడా మేము ఆనందపడతాం, కానీ మీరు ఇచ్చేటువంటి టికెట్స్ ఎలాంటి వారికి ఇవ్వాలయ్యా అంటే ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి మా ఉగ్గిరాల సీతారామయ్య గారు లాంటి వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకు చెప్తున్నాను అంటే ఆయన అవినీతి అరాచకంపై పోరాడిన వ్యక్తి. ఆయన ఒకరోజు నాతో చెప్పారు, నేను ఒక్క సంతకం పెడితే 2000 కోట్ల రూపాయలు నాకు ఆదాయం వచ్చేది, కానీ నమ్మిన సిద్ధాంతాన్ని పట్టుకొని దాన్ని వదులుకున్నాను. అలాంటి నీతి నిజాయితీ పరులకు మీరు టిక్కెట్లు ఇవ్వండి అని చెప్తా ఉన్నా. దానికి మేము కూడా అవసరమైతే సహకారం చేస్తాం తప్పించి మీరు ప్రకృతి వనరులని యథేచ్ఛగా దోచుకున్న వాళ్ళని, బూతులు తిట్టిన వాళ్ళని, వాళ్ళందరికీ ఏదో గొప్పగా అసెంబ్లీ నుంచి పార్లమెంటుకి, అసెంబ్లీలో ఉన్న వ్యక్తికి ఇంట్లో ఇంకో వ్యక్తికి సీట్లు ఇచ్చి ప్రోత్సహిస్తే ఓట్లు వేయటానికి ఇక్కడి ప్రజలు ఎవ్వరు అమాయకులు కారు అని నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇక్కడ ఉన్న నరేంద్ర గారు 30 సంవత్సరాలుగా ఈ ప్రాంతాన్ని అంటిపెట్టుకుని ప్రతి ఒక్కరిని కుటుంబ సభ్యుల్లా మీరు చూస్తా ఉంటే ఈ రోడ్లు చూడండి, ఈ సిమెంట్ రోడ్లు ఎవడు వేశాడు ఈ రోడ్లు అని అడుగుతా ఉన్నా. ఒక రోడ్డు పాడైతే దాన్ని బాగు చేసుకోలేని దరిద్రమైన స్థితిలో మీ ప్రభుత్వం ఈ రోజున ఉంది.
పొరపాటున ఏదో మొన్న ఒకసారి తప్పు జరిగింది, మళ్ళీ నాకు తెలుసు, మళ్ళీ చరిత్రలో ఇంకొకసారి మీరు ఎవ్వరు కూడా తప్పు చేయరు అని. ఒక అద్భుతమైన హాస్పిటల్ పెట్టారు పొన్నూరులో. గొప్ప గొప్ప కన్సల్టెంట్స్ వస్తున్నారు, అవుట్ పేషెంట్ సేవలు ఉచితం, 24 గంటలు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి, మిమ్మల్ని పీడించని వ్యక్తి, ఎంతకంటే గొప్ప వ్యక్తులు ఎవరున్నారు అని అడుగుతా ఉన్నాను. ఒక వ్యక్తి విలువ ఆ వ్యక్తి లేని రోజున మాత్రమే ఆ సమాజానికి తెలుస్తుంది అని చెప్తా ఉన్నాను. కాబట్టి ఉన్న వ్యక్తులని మీరు కూడా గౌరవించి అద్భుతమైన మెజారిటీతో గెలిపియండి. నరేంద్ర గారు, నేను మళ్ళీ వస్తాం. మీ గ్రామానికి ఏది అవసరమో, రోడ్లు కానీ ఇళ్లు కానీ ఏది అవసరమైనా మేము దగ్గరుండి మీ కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం, జై జనసేన, జై అమరావతి.